Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మంచి హెల్దీ జ్యూస్ అండి. వీటికి కావాల్సిన పదార్థాలు, దీని తయారీ విధానం తెలుసుకుందాము. మనకి చాలా హెల్దీ, చాలా ఆరోగ్యకరమైన జ్యూస్ అండి. వీటికి కావాల్సిన పదార్థాలు: ఒక 2 యాపిల్ తీసుకోండి, 2 బనానా తీసుకోండి. ఈ యాపిల్ని పైన ఫీల్ తీసుకుందాం. యాపిల్ని పైన ఇలా పీల్ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకుందామండి. యాపిల్ వల్ల మనకి చాలా ప్రోటీన్ అందుతుంది. యాపిల్ని రోజు ఒకటి చప్పున తిన్నా మనకి ఆరోగ్యం అండి. మనం పెద్దవాళ్ళు చెప్తారు, రోజు ఒక యాపిల్ తిన్నట్లయితే డాక్టర్ అవసరమే లేదంటారు. అలాగా యాపిల్ అలా సన్నగా కట్ చేసుకొని ముక్కలుగా వేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కల్ని మిక్సీలో వేసుకోండి. ఇప్పుడు అరటిపండు ఇలా తక్కువగా తీసుకొని మనము ముక్కలుగా సన్నగా కట్ చేసుకుందాము. అరటిపళ్ళు కూడా మిక్సీలో వేసుకోండి. ఇప్పుడు స్వీట్కి 2 కలకండల్ని వేసుకోవాలి. ఒక గ్లాసు పాలని తీసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా మిక్సీ పట్టాలి. చూడండి, బనానా యాపిల్ జ్యూస్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు 2 సర్వింగ్ గ్లాస్ తీసుకుందాము. ఇప్పుడు ఇందులో సర్వ్ చేసుకుందాము. ఇప్పుడు 2 ఐస్ ముక్కల్ని తీసుకోండి. చల్ల చల్లగా చాలా బాగుంటుంది. అంతేనండి, యాపిల్ బనానా జ్యూస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా హనీని యాడ్ చేసుకుందాము. టేస్టీ టేస్టీ జ్యూస్ రెడీ అయిపోయిందండి. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక జ్యూస్తో మళ్ళీ రేపు కలుసుకుందామండి. ఓకేనండి, బాయ్.